నమస్తే అండి, welcome to AlluvariAmmayi vlogs and thoughts. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, నేను ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేస్తున్నానని చెప్పి, దానికోసం అని చెప్పి రా మెటీరియల్ అయితే తీసుకున్నానండి. మెటీరియల్ అంటే బాగా ఎక్కువైతే కాదండి, కొంచెమే తీసుకున్నాను. ఇదిగోండి పార్సల్ అని. మీరు కూడా నాలా కనుక బిజినెస్ స్టార్ట్ చేద్దామన్నా, లేకపోతే ఇంట్లోనే బ్యాంగిల్స్ మీ మట్టుకు మీరు చేసుకుందామన్నా సరే మీకైతే ఈ వీడియో అయితే చాలా ఉపయోగపడుతుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను తీసుకున్న మెటీరియల్ కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. ఎక్కడ తీసుకున్నాను, ఏమేమి తీసుకున్నాను, ఏంటని అంతా కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఫస్ట్ నేనేమనుకున్నానంటే బ్యాంగిల్స్ చేయడానికి ఎక్కువ కాకుండా కొంచెం మెటీరియల్ తీసుకుందామని చెప్పి వాటికి కావాల్సిన గాజు, అలాగే థ్రెడ్స్, ఇంకా కుందన్స్, గ్లూ ఉంటుంది కదా, అవన్నీ కూడా నేను ఏంటంటే మీషోలో అయితే చూసానండి. మాకైతే బయటకు వెళ్ళి షాప్కి వెళ్ళి కొనాలంటే కుదరదు అనమాట. అంటే మా సైడ్ అయితే ఏముండవు అనమాట. మా ఊర్లో చాలా దూరం వెళ్ళి షాపింగ్ అయితే చెయ్యాలి. ఎందుకులే అని చెప్పి నేనైతే మీషోలో తీసుకుందామని చెప్పి నేను కొన్ని ఐటమ్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఫస్ట్ ఒక వెయ్యి రూపాయలు తీసుకుందామని చెప్పి కుందన్స్, అలా బ్యాంగిల్స్, థ్రెడ్స్ అన్నీ సెలెక్ట్ చేసుకుని యాడ్ టు కార్ట్ అయితే చేసుకున్నానండి. నాకైతే అప్పుడు నేను వెయ్యి రూపాయలు అనుకున్నాను, కానీ పదిహేను వందలు అయితే అయిందనమాట నేను సెలెక్ట్ చేసుకున్న వాటికి. ఇంకా తర్వాత ఇంకా ఏమైనా ఎక్స్ట్రా పడతాయేమో చూసి అప్పుడు బుక్ చేద్దాం కదా అనుకున్నాను. ఈ లోపు నేను ఏంటంటే యూట్యూబ్లో వచ్చేసి ఒక వీడియో అయితే చూసానండి. వాళ్ళు వచ్చి బ్యాంగిల్స్ సేల్ చేస్తుంటారు, అలాగే రా మెటీరియల్ కూడా అమ్ముతారంటండి ఆయన చెప్పి వాళ్ళైతే వాట్సాప్ నెంబర్ ఇచ్చారు. పోనీ ఇక్కడ కూడా చూద్దామని చెప్పి వాళ్ళకి మెసేజ్ చేస్తే వాళ్ళు నాకు మెసేజ్ చేసి వాళ్ళు ఏంటంటే క్యాట్లాగ్లో చూసి మీకు నచ్చిన ఐటమ్ అయితే సెలెక్ట్ చేసుకుని మాకు మెసేజ్ చేయండి అన్నారు. నేను అలాగే సెలెక్ట్ చేసుకున్నానండి. నేను ఏంటంటే చెప్తున్నాను కదా, నేనైతే కుందన్స్ అయితే ఎక్కువ అయితే సెలెక్ట్ చేసి తీసుకున్నాను అనమాట. ఒక ఇరవై ఆరు రకాలు అయితే తీసుకున్నానండి, కలర్స్ మోడల్స్ అన్నీ కలిపి. అలాగే బ్యాంగిల్ బాక్స్ ఒకటి, ఇది వచ్చేసి బీ సెవెన్ థౌజండ్ గమ్ ఉంటుంది కదండి అది. అలాగే ఇది వచ్చి గ్లూ పెన్ అంటే అండి, ఇది వచ్చి వ్యాక్స్ షీట్ అంటే. ఇప్పుడు నేనైతే దీని అయితే ఎప్పుడు యూజ్ చేయలేదు. అలాగే గేర్ వైర్ అయితే ఒకటి తీసుకున్నాను అనమాట. దీంతో అయితే చైన్స్ అయితే చేయొచ్చంట, ట్రై చేద్దామని చెప్పి క్లిప్లో ఒకటి తీసుకున్నానండి. ఒక మూడు అయితే తీసుకున్నాను. అన్నీ కూడా కొన్ని కొన్ని అయితే తీసుకున్నానండి. వచ్చేసి లక్ష్మీ కాసుల ప్యాకెట్ ఒకటి, కుందన్స్ అయితే మాత్రం ఒక ఇరవై ఆరు రకాలైతే మోడల్స్ కలర్స్ అయితే తీసుకున్నానండి. అంటే హాఫ్ మూను, అలాగే ఐ కుందన్స్ ఉంటాయి, రౌండ్వి, డైమండ్ ఉన్నాయండి. చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. నాకైతే ఏమిటి ఏంటి దేన్ని దేనికి యూజ్ చేస్తారో తెలియక కొన్ని అయితే తీసుకున్నాను అనమాట. అలాగే ఒక బాల్ చైన్ తీసుకున్నానండి, జరదోస్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి గ్రామ్ ఏంటంటే కవర్ కోసం టెన్ గ్రామ్స్ అండి. అంటే కాస్ట్ వచ్చేసి ఒకటేమో ట్వంటీ రూపీస్ ఉన్నాయి, ఒకటేమో ట్వంటీ టూ రూపీస్ అయితే ఉన్నాయన్నమాట. సైజుని పెట్టి అనుకుంటా, నాకు ఫస్ట్ సైజ్ అయితే తెలియలేదండి, అంటే ఏ కుందన్స్ ఏ సైజ్ వస్తాయని చెప్పి తీసుకున్నాను. కాబట్టి నెక్స్ట్ టైం తీసుకున్నప్పుడు మనకు కావాల్సిన సైజ్ అన్నీ కూడా తీసుకోవడం సెలెక్ట్ చేసుకుని. అలాగే ఇది వచ్చేసి జడబిల్ల అంటారు కదా, అది ఒకటైతే తీసుకున్నానండి. ఇంకోటి వచ్చేసి క్లిప్ రబ్బర్ బ్యాండ్ అనమాట, అది కూడా ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాను. కుందన్స్ అయితే మాత్రం ఇప్పుడు వస్తున్నాయి కదా, సిరామిక్ అంటున్నారు కదండి, అవి అన్ని రకాలు కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. కానీ కొన్ని ఏంటంటే బాగా చిన్న సైజ్ అయితే తీసుకున్నాను. అంటే బ్యాంగిల్స్ మీద పెట్టగా ఎలాగుంటే నాకైతే తెలియదు, చెప్తున్నాను. మనకి సైజులు తెలియక కొంచెం తేడాగా అయితే తీసుకున్నాను అనమాట. అలాగే బాల్ చైన్ కూడా తీసుకున్నానండి. ఇందులో అయితే మాత్రం నేను ఎక్కువ తీసుకుందంటే ఐస్ అదే I shape కుందన్స్ అయితే తీసుకున్నానండి. మొత్తం చాలా ఉన్నాయి వాళ్ళ దగ్గర. నాకు మీషోలో కన్నా ఇక్కడ ఏంటంటే కాస్ట్ తక్కువగా అనిపించిందండి. అక్కడ అదే రేట్ కన్నా ఇక్కడైతే ఐటమ్స్ అయితే ఎక్కువ వచ్చినాయి, కాస్ట్ కూడా తక్కువగా అయితే అనిపించింది అనమాట. అందుకే నేను వీళ్ళ దగ్గర అయితే తీసుకున్నానండి. వీళ్ళ నెంబర్ కూడా నేను అడిగితే మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను. మీకు కనుక ఇటువంటి ఐటమ్స్ ఏమైనా కావాలంటే కనుక మీరు ఒకసారి వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. క్వాలిటీ కూడా బాగానే ఉన్నాయండి. అలాగే ఇక్కడ వచ్చేసి నెమళ్ళు అండి, నెమళ్ళు అయితే నేను తీసుకున్నాను అనమాట. ఇదైతే చైన్లో యూజ్ చేస్తాను, బ్యాంగిల్స్ కూడా పెట్టుకోవచ్చు. నేను కూడా ఫస్ట్ టైం ఒక ఫైవ్ పీస్ అయితే తీసుకున్నానండి. నాకైతే చాలా బాగా అయితే అనిపించింది. ఎందుకంటే బయటకు వెళ్ళి షాప్లో మనకి ఏం కావాలో తెలియదు, అక్కడ ఎలా సెలెక్ట్ చేసుకోవాలో తెలియదు కదండి. కానీ మనం అట్లా ఏమని అడగాలో కూడా తెలియదు అనమాట. నాకైతే అలా కాకుండా నేను అయితే వేరే పేజీలు అయితే తీసుకున్నానండి. ఐటమ్స్ కూడా అన్నీ బాగానే ఉన్నాయి. మీకు కూడా కావాలంటే పైన నెంబర్ ఇస్తున్నాను కదండి, దానికైతే ఫోన్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.